హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Jaganmohan Reddy గారు ఈరోజు తెనాలిలో పర్యటించారు. దేనికి? తెనాలిలో కొంతమంది కుర్రాళ్ళని, అంటే ఒక ముగ్గురు కుర్రాళ్ళని రోడ్డు మీద పోలీసులు కొట్టారు. మన అందరం ఆ వీడియోస్ చూసాం, చాలా వైరల్ అయ్యాయి. అలా ఎందుకు కొట్టారు ఏంటని చెప్పి చాలామంది విమర్శ, మరి కొంతమంది కొట్టడం కరెక్టే అన్నారు, మరి కొంతమంది కొట్టడం తప్పు అన్నారు. ప్రజాస్వామ్య దేశంలో ఈ పని ఏంటని చాలామంది ఎత్తి చూపారు. హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా పోలీసులు ఏదన్నా చేయలేదంటారు, తక్షణమే న్యాయం జరగలేదంటారు. మరి తక్షణమే న్యాయం చేస్తే ఎందుకు విమర్శిస్తున్నారని చెప్పి హోమ్ మినిస్టర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. వాస్తవానికి పోలీసులు ఏదైనా జరిగిన తర్వాత చివరి నిమిషంలో వస్తారని చెప్పి మనం సినిమాల్లో కూడా చూసాం, చాలా సినిమాల్లో. కానీ ఒక కానిస్టేబుల్ మీద దాడి చేసి హత్య చేయబోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకొని నడి రోడ్డు మీద కొట్టారు. ఒక రకంగా తక్షణ న్యాయం జరిగినట్టే ఇది. కానీ తక్షణ న్యాయం జరగట్లేదని ఆరోపించిన చాలామంది తక్షణ న్యాయం చేస్తే కూడా విమర్శిస్తున్నారు. ఇదేంటని చెప్పి హోమ్ మినిస్టర్ గారు మాట్లాడారు. అయితే ఈరోజు Jagan Mohan Reddy గారు వాళ్ళని పరామర్శించడానికి తెనాలి వెళ్ళారు. తెనాలి వెళ్ళిన తర్వాత అక్కడ వైసీపీ నాయకులకి, వైసీపీ నేతలకి, Jagan Mohan Reddy గారికి చుక్క ఎదురైందని చెప్పొచ్చు. అనుకోని పరిణామం ఎదురైంది. ఏంటంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక దళితులు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు, రౌడీ షీటర్లు, గంజాయి బ్యాచ్, సంఘ విద్రోహ శక్తులు, వీళ్ళు నిత్యం మమ్మల్ని ఇబ్బంది పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు, వీళ్ళని సపోర్ట్ చేయడానికి మీరు ఎలా వచ్చారని చెప్పి అనుకోని రీతిలో తరిమి కొట్టే ప్రయత్నం చేశారు. వారి మధ్య వాగ్వాదం జరిగింది, కొట్టుకునే స్థాయికి వెళ్ళింది. పేర్ని నాని గారు, విడదల రజనీ గారు, అలాగే లేళ్ళ అప్పిరెడ్డి గారు కూడా ఉన్నట్టున్నారు ఆ బ్యాచ్లో. వాళ్ళందరినీ ఎక్కడికక్కడ నెడుతూ బయటికి తరిమే ప్రయత్నం చేశారు ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజలు. ఆ వీడియోస్ కూడా మనం ఆల్రెడీ చూస్తున్నాం. అయితే ఇప్పుడు గత ప్రభుత్వంలో Jagan Mohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలామంది దళితుల మీద చాలా దారుణాలు, చాలా దాడులు జరిగాయి. ఎగ్జాంపుల్కి ఒకటే చెప్తానండి, ఎక్కువ వద్దు, ఎక్కువసేపు డిస్కస్ చేసినా కానీ మీకు వీడియో బోరుగా ఉంటుంది, నాకు వీడియో బోరుగా ఉంటుంది. సింపుల్గా కట్ చేద్దాం. అసలు గత ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్కులు అడిగినందుకు అతన్ని విచక్షణారహితంగా కొట్టి రోడ్డు మీద లాక్కెళ్ళి పోలీసులు నానా ఇబ్బందులు పెట్టారు. మీ ప్రభుత్వం ఆంక్షలు, మీ ప్రభుత్వం ఏదైతే పోలీసులకి ఆదేశాలు ఇచ్చిందో దాన్ని బట్టి పోలీసులు కంటిన్యూ చేశారు. ఆ రోజు ఆ డాక్టర్ సుధాకర్ ఫ్యామిలీని పరామర్శించడానికి Jagan Mohan Reddy గారు ఎందుకు వెళ్ళలేదు? ఆయన దళితుడేగా, పైగా ఆయన చదువుకున్న హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్. అలాంటి పర్సన్ని ఇబ్బంది పెట్టి రోడ్డు మీద చివరికి ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత అయినా సానుభూతి ప్రకటించి ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళారా? లేదు. వాళ్ళ కుటుంబానికి ఏమైనా ఎక్స్గ్రేషియా ప్రకటించారా? అది కూడా లేదు. ఈరోజు వాళ్ళు రౌడీ షీటర్సు, అందరి మీద డజన్ల కొద్ది కేసులు ఉన్నాయని ఇంత ఓపెన్గా చెప్తున్నా కానీ మీరు వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళారని చెప్పి చాలామంది విమర్శిస్తున్నారు. మరి దీన్ని ఎలా తీసుకుంటారో వైసీపీ నాయకులు మనం వేచి చూడాలి. అలాగే ఆ తరిమి కొట్టినటువంటి ఆ ఊరి జనాలు వైసీపీ గురించి, వైసీపీ నేతల గురించి ఎంతటి వ్యతిరేకత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకంగా చెప్పాలంటే Jagan Mohan Reddy గారికి ఉన్నటువంటి ప్రయారిటీ కానీ, వైసీపీ నేతలకు ఉన్నటువంటి ప్రయారిటీ కానీ తగ్గిపోతుందని చెప్పొచ్చు. ఇంకో విషయం ఏంటంటే గడప గడపకి ప్రోగ్రాం అప్పుడు కూడా వైసీపీ నేతల్ని ఎంతోమంది ప్రజలు ఎదురు తిరిగి అడిగారు, మీరు ఎందుకు వస్తున్నారు గడప గడప, ఏం కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పదంలో నడిపించడం కానీ మీరు ఏం చేశారు 5 సంవత్సరాలని గడప గడపకు వచ్చి ఓట్లు అడుగుతున్నారు, మీకు సిగ్గు లేదని ప్రశ్నించినటువంటి రోజులు కూడా ఉన్నాయి, చాలా మనం చూసాం. ఇప్పుడు అధికారం దిగిపోయిన తర్వాత కూడా Jagan Mohan Reddy గారికి ఇది పెద్ద దెబ్బ అని చెప్పొచ్చు. తెనాలిలో జరిగినటువంటి సంఘటన చాలామంది ఎప్పటికప్పుడు ఇప్పుడు సోషల్ మీడియా స్పీడ్ అయింది, ఒక 5 నిమిషాల్లో వచ్చేస్తుంది. ఏదైనా సంఘటన జరిగిందంటే ఒక 5 నిమిషాల్లో మన ముందుకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. ఆ ఎదురైనటువంటి ఈ పరిస్థితిని వైసీపీ ఎలా తీసుకోబోతుంది, వైసీపీ నేతలు ఎలా తీసుకోబోతున్నారు, ఆ పార్టీ తర్వాత నిర్ణయాలు ఏంటనేది మనం వేచి చూద్దాం. అలాగే తెనాలిలో Jagan Mohan Reddy గారు వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళడం కానీ, తిరిగి వాళ్ళు వైసీపీ నేతల మీద దాడి చేయడం కానీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.